పూర్ణ బలముతో యేసును మనం ప్రేమిస్తే ఆయన యొక్క శక్తి ఖచ్చితంగా మన మీదకి ఆయన పంపిస్తాడు. ఆయన పునరుద్ధరణ అయిపోయాడు. అయిపోయిన తర్వాత నలభై దినాలు అంతా కలిసి ఒక నలభై రోజులు వాళ్ళకి కనిపించాడు. మనకు తెలిసిన విషయం. ఆయన వెళ్ళిపోయే టైం వచ్చింది. వెళ్ళిపోయేటప్పుడు ఆయన అంటాడు, నేను వెళ్తున్నాను, పరలోకం నుంచి మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు, అప్పుడు మీరు శక్తి గలవారు అవుతారు. ఎప్పుడు అవుతాడండి క్రైస్తవుడు శక్తి కలిగివాడు? ఎప్పుడవుతాడు? పరిశుద్ధాత్మని పొందుకున్నప్పుడు క్రైస్తవుడు శక్తి గలవాడు అవుతాడు. హల్లెలూయా. అయితే వాళ్ళతో చెప్పాడు, మీరు శక్తి గలవారు అవుతారు, అయితే మేము ఏం చేయాలి ప్రభా ఈ లోపు అంటే, అది ఆ పవర్ మీ మీదకి వచ్చేదాకా మీరు ఎక్కడికి వెళ్ళకండి, యెరూషలేములోనే ఉండండి. వీళ్ళు ఏ మేడగది మీద అయితే బస చేశారో ఆ మేడగది మీదకి వెళ్ళిపోయారు. ఎడ తెగక ప్రార్థిస్తున్నారు. పది రోజులు ఎడ తెగక ప్రార్థిస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు అందరూ కలిసి పాడి ఆరాధన చేసి ప్రార్థన చేసి ఒకరోజు చేయగలుగుతారు. రెండో రోజుకి నీరసం వస్తుంది, మూడో రోజుకి, నాలుగో రోజుకి ఎలా ఉంటుంది, ఎన్నో రోజు వస్తాడో తెలీదు. ఇప్పుడు పదో రోజున వస్తాడు అంటే ఏదో ఓపిక కట్టుకున్నారు, ఈ రోజు నువ్వు లీడ్ చేయి, ఈ రోజు నేను లీడ్ చేస్తాను. నూట ఇరవై మంది వరకు ఉన్నారు కాబట్టి కొంతమంది ముందు వచ్చిన తర్వాత యాడ్ అయ్యారు. అలాగే ఇంచుమించు నూట ఇరవై మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక అరగంట, వీళ్ళు పావు గంట, వీళ్ళు పాట, వాళ్ళు ఒక ఆరాధన, అలాగే ఇలాగా చేయొచ్చు. ఎన్ని రోజులు తెలిస్తే వాళ్ళకి ఎన్ని రోజులు తెలీదు. పైనుంచి మీరు శక్తి పొందుకుంటారని చెప్పాడు. ఎనిమిది రోజులు అయిపోయింది. తొమ్మిదో రోజు కూడా ఏమనుకుంటారు వాళ్ళు, ఏంటి మన వల్ల కావట్లేదు, ఇంకెన్ని రోజులు. కానీ వాళ్ళు అక్కడి నుంచి కదలకుండా తమకున్న శక్తి కొలది తమకున్న శక్తి కొలది వారు దేవుని దగ్గర కనిపెడుతూనే ఉన్నారు. హల్లెలూయా. పదవ రోజు వచ్చింది, అందరూ ఒక్కచోట ఉన్నారు అని ఉంది. ఏమంటే ఈ భక్తులందరూ ఒక చోట ఉంటే ఏం మాట్లాడుకునేవారు అంటారు? ఎరా నీ వ్యాపారం ఏంట్రా, నీ ఉద్యోగం ఏంట్రా, ఇంకేంట్రా విశేషాలు అని మాట్లాడుకుంటారా? ఆలోచించండి. దేవుని ప్రజలు అందరూ ఒక చోట కూడి ఉంటే అక్కడ ప్రార్థన జరుగుతుంది, ఆరాధన జరుగుతుంది. ఇంకా వాక్యం రాలేదు వాళ్ళ దగ్గరికి కాబట్టి ప్రార్థనైనా ఆరాధనైనా పాటలైనా ఏం జరుగుతున్నాయి, అందరూ కలిసి ఒక చోట కూడి ఉన్నారు, కూడుకున్నారు. కూడుకున్నప్పుడు ప్రభు చెప్పింది అక్కడ జరిగిపోయింది. దేవుని శక్తి వారి మీదకి వచ్చింది. హల్లెలూయా. పది రోజుల నుంచి ఎడతెగక ప్రార్థిస్తున్నారు. ఉపవాసాలు వాడు ఉపవాసాలు ఉన్నాడు, జాగరాలు చేసి వాడు జాగరాలు చేశాడు. పదో రోజుకి వాళ్ళ ఓపిక ఎంత ఉంటుంది ఆలోచించండి. మామూలుగా వాళ్ళకి ఏం ఎనర్జీ ఉంటుంది? ఏముండదు, చాలా చాలా వీక్ కండిషన్లో ఉంటారు. కానీ వాళ్ళు పరిశుద్ధాత్మ చేత నిండబడినప్పుడు దేవుని ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలలో మాట్లాడుతుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వినబడింది. ఎంత గట్టిగా వాళ్ళు మాట్లాడగలిగారో చూడండి. హల్లెలూయా. పేతురు నిలబడి ప్రసంగం చేస్తుంటే ఆ రోజు మూడు వేల మంది చేర్చబడ్డారు ప్రభులోకి. మూడు వేల మంది చేర్చబడ్డారంటే విన్నవాళ్ళు ఎంతమంది? ఒక సౌండ్ సిస్టమ్ లేకుండా, ఒక మైక్ లేకుండా ఒక పర్సన్ నిలబడి మాట్లాడితే ఐదు వేలు నాలుగు వేల మందికి వాక్యం వినబడిందంటే ఎలాంటి బలం వాళ్ళు పొందుకున్నారు? పైనుండి శక్తి దిగి వచ్చింది. హల్లెలూయా. ఒక వ్యక్తి లేదా ఒక సమూహం వారికి ఎంత ఓపిక ఉందో, వాళ్ళకి ఎంత బలం ఉందో, ఎంత శక్తి ఉందో దాని అంతటితో పది రోజులు దాని అంతటిని దేవుడికి ఇస్తే దేవుడు పరలోకం నుంచి వారికి పరిశుద్ధ